మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఏం నీళ్ళు అమ్మాయి అంతా ముసళ్ళంతా వస్తారు ఏం నీళ్ళు బాత్రూమ్ నీళ్ళు బాత్రూమ్ గుడ్డలు నీళ్ళు లోటు వేసాక ఒక నెల రెండు నెలలు ఆగింది కానీ మళ్ళీ స్టార్ట్ చేసినారు అప్పుడు మనం వీధి వాళ్ళు ఎవరు వేసుకోకుండా పైనుంచి వేస్తున్నారు ఇంకా చెప్పి చెప్పి వాళ్ళు ఎంత వీధి వీధి పోయి ఎంత పైనుంచి ఎంత మొదటారు పైన వేస్తానే ఉన్నారు నాలుగు కాలువ లేక ఒకరి నుంచి ఒకరు వేసుకుంటారు కాలువలు లేకుంటే ఏ పంచాయతీ ఉండదు సార్ కొట్టారో కూడా ఉండవు సైడ్ కాలువ ఉంటాయి సైడ్ కాలు ఉంటాయి ఏ పంచాయత్ ఆఫీస్ గారు ఆ చెప్ ఇచ్చాము ఎప్పుడు పోయి పన్ను పన్నెయ్యొద్దు ఏ పన్నా తెలుగు చెప్పండి పన్ను పన్నులతో కడతారు ఐదు వందలు చిల్లరా వాళ్ళందరూ కడతారు పన్నులు అయితే కడతారు పన్నులు అయితే కడతారు సార్ ఏం దీని వల్ల సమస్య ఉందా లేదా మీకు చాలా చాలా సర్పంచ్ కేదర్ కారికి పోయిన మేము కాలేదు వేయాలని పై ఏప్రిల్ లో వచ్చాములే మేలో వేస్తాంలేదు వందలే వచ్చాం అదే జరిగిపోయింది మేము పొద్దులు పోలే ఎందుకని పొమ్మని అయిపోయాం అడిగితే ఎవరు పలకలేదు సారుసే వాళ్ళు మానుకోలేదు కాదు కదా ఎత్తు చేసుకున్నారు ఒక నాడా రెండు నాడు సార్ కొట్లాడి ఈ కాళ్ళు వాళ్ళు వేసింది ఆయన అని శేఖర్ కాడికి పోయినా పలకరాయన దీనికి వచ్చి బిల్లు అయిపోయిందంటే వేయాలి కదా వాళ్ళది ఎందుకు వేసిన నిదానంగా మళ్ళా సంవత్సరం ఒక రోజుకుంటూ ఏళ్ళ ఉండి అడుగుతున్నామని మేము నేను ఇర్ఫాన్ బాషా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా రామ్మోహన్ రెడ్డి గారా అవునండి సార్ నేను ఇర్ఫాన్ బాషా మాట్లాడేది మీరు పంచాయతీ సెక్రటరీనే కదా రామ్మోహన్ రెడ్డి గారు మన పెన్నా నగర్ లో ఉన్నాను జెండా జట్టు పెన్నానగర్ లో జెండా ఓకే ఆపోజిట్ లో ఉన్నా ఏం సార్ ఇంత దయనీయ స్థితిలో ఉంది ఇక్కడ రోడ్ల మీదనే వేస్టేజ్ నీళ్ళు అన్ని బాడకం నీళ్ళు అన్ని ఇక్కడే ఉన్నాయి సార్ కూడా ఏం సార్ సార్ చెప్తాను పెన్నానగర్ గడ్డ మీద గడ్డ మీద పదేడో వాడు పదేడో వాడు చెప్తా నేను పదేడో వర్డ్ ఎవరకు ఎందుకు ఇంత అధ్వానంగా ఎందుకు ఉంది సార్ ఇక్కడ కనీసం కాలువలు కూడా లేకుండా రోడ్ల మీదనే మురికి నీళ్ళు పోవడం ఏంది మురికి నీళ్ళు అవును నేను ఒకసారి కనుక్కొని చెప్తాను అంటే మనకు ఫండ్స్ రాలేదా ఫండ్స్ లేవా లేకుంటే కాదా నేను పది రోజులు అయిందని కాదు నేను చదువు పెట్టుకున్నాడు

ార్డు పదిహేడో వార్డు జెండా చెట్టు ఉంది కదా ఇక్కడ జెండా జెట్ ఆపోజిట్ లో ఉందనమాట సరే సరే ఈ రోజు మనం ఇక్కడ పొద్దుటూరు నియోజకవర్గం పెన్నానగర్ లో ఉన్నాం ఇక్కడ పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఎంత దయనీయ పరిస్థితిలో ఉందో మీరే గమనించండి ఎక్కడన్నా చూసారా ఇలాంటి కాలం అంట ఇది ఇవి మంచి నీళ్లు వర్షం వచ్చిన నీళ్ళు లేకుండా ఇంకొకట కాదు ఇవన్నీ మురుగు నీళ్లు బాత్రూమ్ నీళ్లు కడుక్కునేవి బట్టలు ఉదుక్కునేవి బోగులు కడుక్కునేవి బాత్రూంలో ప్రతి నీళ్ళు వన్ టూ అన్ని ఇక్కడే కలిసిపోతాయి చూడండి ఇక్కడ వరకు కాలు అనేది లేదు మనం ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నామో ఆలోచించండి పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుంది రుద్దుటూరు అంటే సెకండ్ బాంబే అంటారు సెకండ్ మైసూర్ అంటారు కానీ ఈరోజు పరిస్థితి చూసే చూడండి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరే గమనించండి ఇక్కడ స్థానిక నాయకులు ఏం చేస్తూ ఉన్నారు అయ్యా శేఖర్ యాదవ్ గారు ఏం చేస్తారయ్యా మీరు మూడు సార్లు మీరు కూడా మీ శ్రీమతి గారు పదహైదు సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నారు మీరు ఇప్పుడు ఈరోజు ఈ మండలానికి అధ్యక్షులు మీరు ఏం చేస్తారయ్యా డబ్బులు వచ్చే డబ్బులు ఎక్కడ పోతూ ఉన్నాయి నిధులు ఎక్కడ పోతూ ఉన్నాయి ప్రజలు కట్టే పనులు ఎక్కడ పోతా ఉన్నాయి ఎంపీ గ్రాంట్స్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్స్ ఉన్నాయి స్వచ్ఛ భారత్ లో వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి ఎన్యాగా ద్వారా వచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోయినాయి సమాధానం ఉందా మీ దగ్గర సమాధానం చెప్పండి ఏంది పరిస్థితి దీనివల్ల చూడండి చిన్నపిల్లలు పెద్దలు మా ముందరే ఇద్దరు ముగ్గురు కింద పడినారు ఈ కొంత టైంలోనే ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు రోగాలు వస్తూ ఉన్నాయి ఆలోచించండి ఒక నాయకుడు ఎదురు ఇలా రోడ్లు ఉంటాయా ఒక మాజీ ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే గాని వాళ్ళ ఇళ్ళ ముందు ఇలాంటి రోడ్లు ఉంటాయా నాయకుల ఎదురు చూసుకుంటే రోడ్లు హైవేలను తలిపిస్తాయి కానీ ఆ నాయకులు చేసిన ఈ ఓటర్ల పరిస్థితి దుస్థితి చూడండి ప్రభుత్వం ఏరియా మర్చిపోయింది కేవలం ఎలక్షన్ల సమయానికి ఓట్లు వేసే యంత్రాలుగానే చూస్తూ ఉన్నారు ఒక ఓట్లు వేసే యంత్రాలుగానే పరిగణిస్తూ ఉన్నారు కానీ వీళ్ళకు ప్రజలకు మంచి వాతావరణం అవసరం లేదా మంచి కాలువలు అవసరం లేదా మంచి రోడ్లు అవసరం లేదా ఈరోజు మనం స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం అనేక సంవత్సరాలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి సంబరాలు చేసుకుంటా ఉన్నాం మన భారతదేశానికి స్వాతంత్రం ఇంకా రాలేదు మనం ఈరోజు కూడా పీడింపబడుతూ ఉన్నాము ఇలాంటి సమస్యలు పారిశుద్ధ సమస్యలు ఇలాంటి సమస్యల వల్ల అనేక సమస్యల వల్ల ఈ రోజు కూడా మన దేశంలో ప్రజలు పీడింపబడుతూ ఉన్నారు ఈ సమస్యలన్నీ పరిష్కరించినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు ప్రజలారా గమనించండి ఆ రోజు తెల్లదొరల ద్వారా మనము పీడింపబడి ఆ రోజు వాళ్ళు మనము రాజ్యం వెళ్తే రోజు నాయకులు కంటే హీనంగా తయారైనారు ఇంత అద్భుతమైన పరిస్థితి ఎక్కడన్నా చూసారో చూడండి రోడ్ల మీద కాలువైందా కడుపు మండిపోతా ఉంది ఎవరన్నా నడిచే పరిస్థితిలో ఎవరు నడుస్తారా ఏ నాయకుడు ఎదురు ఉంటాయి ఇలాంటి రోడ్లు ప్రజలంటే మీకు పట్టలేదా ప్రజలంటే వీళ్ళ జీవితాలు జీవితాలు కాదా వీళ్ళు మనుషులు కాదా నాయకుల్లాగే వీళ్ళు కూడా వీళ్ళకు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలని వీళ్ళకు ఉండదా మీరు కట్టనప్పుడు పన్నులు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నారో సమాధానం చెప్పండి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాండ్లు ఎక్కడ పోతున్నాయో సమాధానం చెప్పండి స్వచ్ఛ భారత్ ద్వారా వచ్చే గ్రాండ్స్ ఎక్కడ పోతున్నాయో చెప్పండి మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం కేవలం ఒక రెండు మూడు నెలల్లో ఇక్కడ రోడ్లు వేయకుంటే తీవ్రంగా పంచాయతీ ఆఫీస్ ముట్టడిచ్చి అనేక ధర్నా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వందల వేల కోట్లతో రోడ్లు నిర్మిస్తా ఉన్నాము డ్యామేజ్ అయిన రోడ్లను రిపేర్లు చేపిస్తున్నామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నారు కూటమి సర్కారు నేను సూటిగా పశిస్తా ఉన్నాను ఇది మీకు కనిపించలేదా మీరు చేస్తున్న వందల వేల కోట్ల రూపాయలతో మేము రోడ్లు నిర్మిస్తున్నాము రిపేర్ చేస్తున్నాము అంటున్నారే మీరు అది చేస్తున్న దాంట్లో మీకు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నాన్నగారు కనపడలేదా సమాధానం చెప్పండి ప్రజలు కదా వీళ్ళు వీళ్ళకు మంచి వాతావరణము ఉండాలని అనిపించదా చూడండి చిన్న చిన్న పిల్లలు చూడండి చిన్న పిల్లలు ఈ పిల్లలు ఇక్కడ నుంచి ఈ కాలంలో మురిగి నుంచి పోయి ఇక్కడ ముస్లింలు కింద పడతాయి చిన్న పిల్లలు రోగాల బారిన పడతారు ప్రభుత్వం ఇదేనా చేస్తున్నది ఇప్పుడన్నా మేల్కొండి ప్రజలను మనుషులను మనుషుల్లా చూడండి ఇది రాజకీయ సమస్య కాదు నేను రాజకీయంగా రాలేదు హ్యూమన్ రైట్స్ కూడా మానవ హక్కుల వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితులు రావాలా ఇలాంటి ప్రదేశాల్లో మానవుల హక్కుల సంబంధించిన సంఘాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉద్యమించాలా పోరాటాలు చేయాలా ఏందా ఇంత అద్దున పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఎంత స్థితిలో ఉన్నామో మీరే ఆలోచించండి ఇక్కడ కొంతమంది ప్రజలు కూడా భయపడతా ఉన్నారు ఏమమ్మా ఏమన్నా సమస్య అంటే దాదాపుగా అందరు వచ్చినారు కొంతమంది రాలేదు ఏమంటే ఇక్కడ నుంచి నేను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత భయపడిస్తారంట మీరు ఇట్లా వచ్చి ఎందుకు చెప్తా ఉన్నారని చెప్పి భయపడిస్తారంట ఇక్కడ నాయకులు ఇక్కడ ఉన్న ప్రజలు ఏదన్నా సమస్యలు చెప్తే భయపడిస్తారంట వాళ్ళకు భయభ్రాంతులు చేస్తారంట ఈ సందర్భంగా తెలియజేస్తా ఇక్కడ నుంచి మేము వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరైనా వచ్చి వీళ్ళకు భయపడించడం కానీ ప్రశ్నించడం కానీ చేస్తే అదే నాయకులు ఇంటి ముందర వచ్చి నేను ధర్నా చేస్తా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోండి చెప్తా ఉన్నాను వీళ్ళు సమస్య తెలియజేశారు మేము సమస్య తెలియజేసుకోవడానికి వచ్చినాం అధికారంలో పవర్లో మీరున్నారు మీరు చేయండి మీరు చేయండి అయ్యా వీరు చేయనప్పుడు చేత కాదని చెప్పండి అంతేగాని సామాన్య ప్రజలకు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు ఏం ఈ ప్రజలు ఈ ప్రాంతాల్లో ఉండడం వీళ్ళు చేసిన నేరమా లేకుంటే ప్రొద్దుల్లో పుట్టడం నేరమా లేకుంటే పేదవాళ్ళుగా ఉండడం వీళ్ళ నేరమా ఇదంతా కాదు వీళ్ళు చేసిన నేరం అంతా ఒకటే సరైన నాయకులకు ఓటు వేయకపోవడమే వీళ్ళు చేసిన అతి పెద్ద నేరం ఇప్పటికైనా గమనించండి రాబో రోజుల్లో మన సమస్యలను ఎవరు పరిష్కరిస్తాడో వాడే లీడర్ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను మూడు నెలలు సమయం ఇస్తా ఉన్నాం ఈ మూడు నెలల సమయంలో మీరు ఈ రోడ్లు వేయించకపోతే ఇక్కడే వచ్చి ధర్నాలు చేస్తాం అలాగే ఇక్కడున్న ప్రజలు ఒక్క రూపాయి కూడా పన్ను కట్టారు ఇక్కడే కాదు ఈ విధులే కాదు పెన్నానగర్ అంతా ఏ ఒక్కరు కూడా పన్ను చెల్లించారు మేము ఈ సమస్యను తీవ్రతంగా చేస్తాం ప్రజల్లో తీసుకెళ్తాం చైతన్యవంతులు చేస్తాం అలాగే మీరు ఈ రోడ్లు కానీ కాలువలు గానీ నిర్మించేంత వరకు ఏ ఒక్కరు కూడా పన్నులు కూడా కట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీకు ఉన్నది కేవలం త్రీ మంత్స్ మూడు నెలల టైం ఉంది మీరు దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మోక్ష తలనొప్పి మెడనొప్పి మూతి బంగర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಆಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ಒನ್